హాయ్ అండి. పచ్చిశనగిత్తనాలు నానబెట్టేసి, మధ్యాహ్నం నానబెట్టాను. కొంచెం సాల్ట్ వేసి కుక్కర్లో 2 విజిల్లు రానిస్తే ఉడికిపోతాయి. పిల్లలకి చాలా పుష్టికరమైన ఆహారం అనమాట. ఇది పోపేసి పప్పులో కొంచెం కారం, కొంచెం నిమ్మకాయ ముక్క పిండి తింటే సాయంత్రం స్నాక్స్ కింద పిల్లలకి పెద్దోళ్ళకి ఎవరికైనా మంచిగా మంచి ఆహారం, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. హెల్దీ ఫుడ్ కదా సమ్మర్లో. చూడండి, పోపేసాను. పచ్చిమిరపకాయ కూడా, కరివేపాకు, పచ్చిమిరపకాయ, కారం, నిమ్మకాయ, కొంచెం నిమ్మ చెక్క రసం పిండి. చూడండి, ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ పల్లీ గుగ్గిళ్ళు, శనగిత్తనాలు గుగ్గిళ్ళు. చూడండి ఎంత బాగుంటుంది. మీరు వెంటనే ట్రై చేయండి, వండుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా మంచిది, పిల్లలకి మంచిది. ఓకేనా? Please subscribe my YouTube channel, like చేయండి, షేర్ చేయండి. లైక్ కొట్టడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. 2 పల్లి ఇత్తులు తిని ఒక పచ్చిమిరపకాయ కొరుక్కుంటే టేస్ట్ అదిరిపోయింది అనమాట. సాల్ట్ ఎక్కువ వేసుకోమాకండి, బాగోదు. శనగిత్తనాల్లో సాల్ట్ కొంచెం తక్కువ వేసుకొని వండుకోండి. ఓకేనా? Thank you friends. Yummy yummy శనగిత్తనాలు గుగ్గిళ్ళు.